బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాల పత్రికి ఆత్మ ప్రణామములతో మరి ఎంతో అద్భుతంగా ప్రకృతి వ్యాలీలోని కైలాసపురి పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క విజయోత్సవాలు జరుపుకోవడం అన్నది ఇది పత్రిజీ కళలో ఒక భాగము. మరి ఈ 8వ యాగంలో మహాకరుణ యాగంలో ఈ యొక్క విజయోత్సవాలకి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ, అదేవిధంగా ఇక్కడున్నా అక్కడున్నా అందరము ఒక్కటే, మమాత్మ సర్వభూతాత్మ అంటూ ధ్యానం చేసిన ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైన వాళ్ళే అని పత్రి సార్ చెప్తూ ఉంటారు. నేను మీ మార్గదర్శకుడిని, శ్వాసే మీ గురువు అని చెప్పేసని అందరిలోని ఉన్నటువంటి ఆ గురువుని చూస్తూ మనల్ని సత్యం వైపు నడిపించడానికి వచ్చారు పత్రి సార్. మరి అటువంటి ఆ పత్రి సారు ఏది చేసినా కూడా ఒక లీలే. వశిష్ఠ గౌతమి విజయోత్సవాలు వైజాగ్లో జరుపుకోవడం, మరి వైజాగ్లో జరగవలసినటువంటి విజయోత్సవాలు ప్రకృతి వ్యాలీలో జరగడం అన్నది పత్రి సార్ తోటి ఉంటూ ఉన్నప్పుడు నేను గమనించింది ఏమిటి అంటే, 2010లో ఈ ప్రకృతి వ్యాలీ స్టార్ట్ అయినప్పుడు వైజాగ్ ధ్యాన మహాచక్రము 2011లో నిర్వహిస్తున్నప్పుడు పత్రి సార్ అన్నారు, మనకి ఇక్కడ ప్రకృతి వ్యాలీ ఉందయ్యా, అందులోని మనము ధ్యాన మహాచక్రం చేసుకోవచ్చు. వైజాగ్లో అప్పుడు ఇంకా ఎక్కడ చేద్దామా అని ప్రదేశాలు చూస్తున్న టైంలోని నేను అలా చూస్తూ ఉన్నాను. నందా గారు ఉన్నారు అక్కడ పక్కనే. ఏం మేడం ఏం చేద్దాం, ప్రకృతి వ్యాలీలో ధ్యాన మహాచక్రం పెట్టుకోవచ్చా అంటే, అప్పటికే ఉగాది సంబరాలు ఇక్కడ చేసుకున్నాం, చక్కగా పెట్టుకోవచ్చు సార్, అది మన ఆవాసం కదా అని చెప్పేసాను అన్నాను. అంటే అప్పుడు వెంటనే అన్నారు పత్రి సార్, నిజం మేడం, మనం ఇక్కడ నివాసంలో ఎప్పుడూ ఉంటాము, కానీ ఆవాసంలో మనం వెళ్ళిపోయి అక్కడ గడుపుతూ ఉండాలి, అది ప్రకృతి వ్యాలీ అవుతుంది అని చెప్పేసి అని చెప్పినప్పుడు అది నిజంగా ఎంత సాకారం అయిందా అన్నది చూడండి. మరి ఆ తర్వాత 2012 నుంచి కూడా యాగాలు చక్రాలు అన్నీ కైలాసపురికి వెళ్ళిపోయి అక్కడ జరుపుకుంటున్నప్పుడు ఆ విజయోత్సవాలు మరి ఉత్తరాంధ్ర మాస్టర్ ఇక్కడ జరుపుకోవడం అన్నది పత్రిజీ యొక్క లీలలలో ఒక భాగమండి. అందులో మనమంతా కూడా భాగస్వాములైనందుకు మరి ఈరోజు మనకి ఆ యొక్క ధ్యాన మహాయాగం ఎంత అద్భుతంగా నిర్వహించారు అని అంటే, మొత్తం భారం అంతా కూడా ఎవరో ఒకరు ఒక అడుగు ముందుకు వెయ్యాలి కాబట్టి ఆ బాధ్యతని సేవగా భావిస్తూ విజయభాస్కర్ రెడ్డి గారు తీసుకున్నందుకు ఈసారి మళ్ళీ ఎలా జరిగిందంటే యాగం మళ్ళీ ఎప్పుడు వస్తుందా కైలాసపురికి, మళ్ళీ ఎప్పుడు వెళ్తామా అన్నట్టుగా జరిగిందనమాట.
సో కైలాసపురిలో ఎన్నో యాక్టివిటీస్ జరగడానికి ఈ సంవత్సరం నుంచి వాళ్ళు ముందే ప్రణాళికతోటి ఉన్నారు. మనము మళ్ళీ 12 నెలలు అంటే డిసెంబర్ వరకు ఆగకుండానే మధ్య మధ్యలో జరుగుతున్న కార్యక్రమాలన్నిటికీ కూడా మనం అక్కడ అటెండ్ అయ్యి పత్రిజీ శక్తి స్థలంలో కావచ్చు, మహేశ్వర మహాపిరమిడ్లో కావచ్చు, ఆ ధ్యానం చేయడము, జ్ఞానం పొందడము అన్నది మనకు ఒక అద్భుతమైన వరం అని చెప్పొచ్చు. మరి పత్రిజీ కలలుగనటువంటి ఆ యొక్క మహేశ్వర మహాపిరమిడ్, ఆ కైలాసపురి శక్తి క్షేత్రాన్ని మరింత సర్వాంగ సుందరంగా విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఆ టీం అంతా కూడా స్వర్ణమాల పత్రి మేడం యొక్క మార్గదర్శకత్వంలో పత్రిజీ యొక్క ఆశీస్సులతోటి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం.